Hi friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to Aha Emi Vindhu. ఈరోజు వీడియోలో kothimeera nilva pachadi ఈజీగా ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. పిల్లలు ఉన్నవాళ్ళు, ఆఫీసులకి వెళ్ళేవాళ్ళు ఇప్పుడు ఇంత పెద్ద ప్రాసెస్ ఏం చేస్తాంలే అనుకోక్కర్లేదు. ఇడ్లీలోకి చట్నీ చేసినంత ఈజీగా ఈ కొత్తిమీర నిల్వ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఒక పెద్ద సైజు కొత్తిమీర కట్టని తీసుకుని ఎడ్జ్ని కొంచెం కట్ చేసేసి, స్టెమ్ మొత్తం కట్ చేయట్లేదు, ఎడ్జ్ కొంచెం కట్ చేసేసి వాటర్లో వేసి బాగా వాష్ చేసేసుకుని నీడన ఇలా చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకుని ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ రెండు పెద్ద నిమ్మకాయలంత చింతపండు తీసుకుని మునిగే వరకు నీళ్లు పోసుకుని ఒక గంట నాననివ్వాలి. అందరి ఇళ్లల్లోని వెయింగ్ మిషన్స్ ఉండవు కనుక నేను వెయిట్ లెక్కన కాకుండా ఈజీగా అర్థం అవ్వటానికి ఇలా రెండు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అనేసి చెప్పాను. నెక్స్ట్ తడి లేకుండా బాగా ఆరిన కొత్తిమీరని సన్నగా కట్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద మూకిడి పెట్టుకుని వన్ టీ స్పూన్ మెంతులు వేసి మంట లో ఫ్లేమ్ మీద పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీ దగ్గర మెంతిపిండి ఉంటే మెంతిపిండి యూస్ చేసుకోవచ్చు. మెంతులు చక్కగా రోస్ట్ అవితేనే మెత్తగా పొడి పొడిగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసి చల్లారనించుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ నువ్వుల నూనె వేసుకోవాలి. నువ్వుల నూనె ఆవకాయకి బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర నువ్వుల నూనె లేకపోతే పల్లి నూనె అయినా సరే వేసుకోవచ్చు. ఇలా నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూను. కొత్తిమీర త్వరగానే ఫ్రై అయిపోతుంది. నాకు ఇక్కడ ఒక eight to ten minutes fry time పట్టింది ఇలా దగ్గర పడటానికి. ఇలా దగ్గర పడిన కొత్తిమీరని ఒక ప్లేట్లోకి తీసేసుకుని దీన్ని చల్లారనించుకోవాలి. నెక్స్ట్ అదే మూకిడిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని నానబెట్టుకున్న చింతపండు గుజ్జు తీసేసి వేసి బాగా మరగనివ్వాలి. ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు మరగనివ్వాలి. చింతపండు గుజ్జు తీయడానికి వాటర్ ఎక్కువ యూజ్ చేసినట్టయితే మనకి కొంచెం బాయిల్ అవ్వడానికి టైం పడుతుంది దగ్గర పడడానికి. అదే తక్కువ వాటర్ వేస్తే కొంచెం త్వరగానే బాయిల్ అయిపోతుంది. ఇలా దగ్గర పడ్డ చింతపండు గుజ్జు కూడా పక్కకు తీసుకుని చల్లారబెట్టుకోవాలి. నెక్స్ట్ పచ్చడికి తాలింపు కూడా పెట్టేసుకుందాము. తాలింపు కోసం వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా వేడెక్కాక హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. నేను మినప్పప్పు వేయడం మర్చిపోయాను, మీరు వేసుకోండి. నెక్స్ట్ రెండు ఎండుమిరపకాయలు చిదుపుకుని వేసుకుని పోపంతా ఒకసారి బాగా వేగనివ్వాలి. ఇలా వేగుతున్నప్పుడే కరివేపాకు కూడా వేసి ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపు మూకిడిలోనే ఉంచుకుని చల్లారనించుకోవాలి.
నెక్స్ట్ చిన్న మిక్సీ జార్ తీసుకుని ఫ్రై చేసుకున్న మెంతులు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర చిన్న మిక్సీ జార్ లేకపోతే పెద్ద దాంట్లో అయితే కొద్దిగా ఉప్పు కారం వేసి గ్రైండ్ చేయండి, మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. నెక్స్ట్ తడి లేకుండా ఉన్న పెద్ద మిక్సీ జార్ తీసుకుని ఫ్రై చేసుకున్న కొత్తిమీర వేసి one and half tablespoon salt, grind చేసుకున్న మెంతిపిండి, మూడు టేబుల్ స్పూన్ల త్రీ మ్యాంగోస్ ఎర్రకారం వేస్తున్నా. మీరు వేస్తున్న కారం స్పైసీనెస్ని బట్టి కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ చల్లారిన చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలి. మీకు ఏమన్నా చింతపండు పులుపు ఎక్కువ అవుతుంది అనేసి అనుమానంగా ఉంటే కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అలా పక్కకి ఉంచుకుని గ్రైండింగ్ చేసిన తర్వాత టేస్ట్ చూసుకుని కూడా మనం యాడ్ చేసుకోవచ్చు చింతపండు గుజ్జుని. ఇలా అన్నీ వేసేసుకుని మెత్తగా కాకుండా కొంచెం బరుకుగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కొంచెం ఆకు తెలుస్తూ ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని చల్లారిన తాలింపులో వేసేసి కలిపేసుకుంటే టేస్టీ టేస్టీగా కొత్తిమీర నిల్వ పచ్చడి రెడీ అయిపోతుంది. ఇలా చేసుకున్న కొత్తిమీర ఆవకాయ ఎయిర్ టైట్ బాక్స్లో కనుక స్టోర్ చేసుకుంటే రెండు నెలల వరకు నిల్వ ఉంటుంది. మీకు ఒకవేళ ఏడాది పాటు నిల్వ ఉండాలి అంటే తాలింపులో ఇంకొంచెం ఆయిల్, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ ఎక్కువ వేసుకోండి. అంతే అండి. నేనైతే కొత్తిమీర ఆవకాయని ఏడాది పాటు నిల్వ ఉండేటట్టు పెట్టను. ఎందుకంటే ఈ సీజన్లో కూడా మనం చాలా రకాల ఆవకాయలు పెట్టుకోవచ్చు. టమాటో ఆవకాయ, క్యాలీఫ్లవర్ ఆవకాయ, మిరప్పళ్ళ ఆవకాయ, ఇలా చాలా రకాలు పెడుతూ ఉంటాం కదా. సో అందుకని నేను ఎక్కువ అయితే పెట్టను. ఖచ్చితంగా మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ట్రై చేయండి. మెయిన్గాను ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. See you, bye bye in the next video. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thank you.